ఏపీలో కీలక టిడిపి నేత, మహిళా నేత దారుణంగా మృతి. సో ఏపీలో మనం చూసుకున్నట్లయితే ఇంకా గొడవలు ఎక్కడా తగ్గలేదు. టీడీపీకి సంబంధించిన కీలక మహిళా నేత అయితే దారుణంగా చనిపోవడం జరిగింది. ఆళ్లగడ్డలో తెదేపా నేత ఏవి భాస్కర్ రెడ్డి దంపతులపై దాడి, భార్య మృతి. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో సాయంత్రం తెదేపా నేత ఏవి భాస్కర్ రెడ్డి, శ్రీదేవి దంపతులపై ప్రత్యర్థులు దాడి చేశారు. ఈ దాడిలో శ్రీదేవి మృతి చెందగా భాస్కర్ రెడ్డికి తీవ్ర గాయాలయ్యాయి. ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తూ ఉన్నారు. ఈ ఘటనతో ఆళ్లగడ్డలో ఉద్రిక్తత నెలకొంది. ప్రభుత్వ ఆసుపత్రిలో శ్రీదేవి భౌతికాయాన్ని తెదేపా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పరిశీలించారు. ఘటనకు సంబంధించి పోలీసులను అడిగి వివరాలు అయితే తెలుసుకున్నారన్నమాట. సో మొత్తం మీద చూసుకుంటే ఇలాగా చాలా దారుణం అయితే చోటు చేసుకుంది. అధికార పార్టీకి సంబంధించిన కీలక నేతలు అయితే చనిపోవడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడు అప్డేట్ అయితే వచ్చింది. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి. మొత్తం ఆళ్లగడ్డలు అంతా కూడా ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయి. టీడీపీకి సంబంధించిన వారందరూ కూడా అక్కడికైతే చేరుకుంటూ ఉన్నారన్నమాట, కీలక నేతలు అందరూ కూడా. సో ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.